అదే.
లేదా వీళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అయి ఉండొచ్చు.
అవును. హ్మ్.
వాస్తవంగా వేమిరెడ్డి నల్లపురెడ్డి ఇద్దరు బంధువులు, సొంత బంధువులే వాళ్ళిద్దరు.
హ్మ్. అవును. బంధువులే. హ్మ్. అవును. హ్మ్.
అలాంటి ఒకటే పార్టీ, బంధుత్వం కూడా ఉంది, వ్యక్తిగత బంధుత్వం కూడా ఉంది.
పైగా మొన్నటి వరకు ఒకటే పార్టీ. హ్మ్. బంధుత్వం గూడా. ఆ! ఉందట. అవును. హ్మ్.
అలాంటి సందర్భంలో ఈ మాటలకి ఎందుకు వచ్చింది అనేటటువంటి పాయింట్కి వచ్చినప్పుడు వైసీపీ వాళ్ళకు వచ్చినటువంటి ఇది, వేమిరెడ్డి ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్, అందరికీ ఖర్చులు కూడా చూసుకుంటాడు, అందుకే వేమిరెడ్డిని ముందు పెడుతుంటారు.
హ్మ్. ఓకే.
మొన్నసారి వేమిరెడ్డి అటు వెళ్ళాడనే కదా విజయసాయి రెడ్డిని పెట్టింది.
హ్మ్. అవును. అవును.
ఆయన డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సింది కానీ వీళ్ళందరికీ పెట్టలేడు కదా ఆయన.
హ్మ్.
అప్పటికి కొంత తీసుకున్నారని ఏదో చెప్తారు, అది ఎంతవరకు వస్తుందో మనకి తెలియదు.
హ్మ్. అవును. హ్మ్.
అది పక్కన పెడితే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి టిక్కెట్ కోసమే ఆయన విభేదించాడు.
హ్మ్. హ్మ్.
ప్రశాంత్ రెడ్డికి టిక్కెట్ కోసమే ఆయన తెలుగుదేశం పార్టీకి వెళ్ళాడు.
హ్మ్.
ప్రశాంత్ రెడ్డి ఇదంతా చేయించిందన్న కోపం వీళ్ళకుంది.
హ్మ్.
ఒకప్పుడు సాధారణ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన మహిళ ఆవిడ, ఏదో మెస్ నడుపుకునేదట.
హ్మ్.
ఆ తర్వాతన రకరకాల నిదానంగా ఎదిగింది.
హ్మ్. అవును. ఆ!
ఈ పెళ్లి కారణంగా ఇవాళ వేల కోట్ల అధిపతి అంతే కదా వేమిరెడ్డి గారి భార్య అంటే ఆయనకు ఆస్తి అంతా ఆవిడదే కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. నేనన్న మాటల్లోనే కదా! నీకు వేల కోట్ల ఆస్తుంది అని.
అది ఈ పాయింట్ ఎందుకు వచ్చింది అంటే అది ఆయన ఆస్తి అంతా ఈమెకు వచ్చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఆస్తి కోసమే ఆవిడ ట్రాప్ చేసింది, భయపెట్టింది, భయపెట్టి పెళ్లి చేసుకుంది, ఇవన్నీ ఆయన మాట్లాడుకొచ్చాడు.
హ్మ్. హ్మ్. అంటే ఇందులో ఈయన మాటల్లో ఓకే. ఆమెను అసభ్యకరంగా మాట్లాడడం దాన్ని యాక్సెప్ట్ చేయలేం. దాంతో పాటు ఈయన్ని హెచ్చరిస్తున్నాడు కూడా ఆయన.